బ్యాక్ ఓపెనింగ్ తో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలి అన్నది ఈ వీడియో. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఉండేలా చూసుకుంటూ ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. బ్యాక్ హుక్స్ కాబట్టి ఖచ్చితంగా ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్ తో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్స్ తో మనకు నడుము మొత్తం 24 ఇంచెస్, దాంట్లో నుంచి ఫోర్త్ పార్ట్ తీసుకోవాలి. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. అలాగే 1 ఇంచ్ డాట్స్ కోసం వదులుకోవాలి. అక్కడ నుంచి మళ్ళీ మనకు ఎంత కావాలో ఖర్చుల కోసం మన ఇష్టం వదులుకోవచ్చు. ఇప్పుడు 12.5 హైట్, బ్లౌజ్ హైట్ వచ్చేసి 12.5 ఉండేలా చూసుకుంటూ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ ని లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ విడ్త్ వచ్చేసి 7.5 కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ లైన్స్ ని మార్కింగ్స్ తో కలుపుకుంటూ ఒక లైన్ స్ట్రైట్ గా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. బ్యాక్ నెక్ వచ్చేసి ఖర్చులతో సహా కలిపి 8.5 ఉండేలా చూసుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ బ్లౌజ్ కి 8.5 సరిపోతుంది. మరి చాలా స్మాల్ సైజు, ఇది 24 ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి ఇలా మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్ కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. పావు ఇంచు ఖర్చులు ఉండేలా చూసుకోవాలి. 2.3 ఇంచెస్ ఉండేలా చూసుకుంటూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ దగ్గర మనకి ఎంత వచ్చిందో ఆర్మ్ డౌన్ కోసం కూడా అంతే వదులుకోవాలి. మార్కింగ్స్ ని కలుపుతూ లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. కరెక్ట్ గా వచ్చేలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నాకు పర్ఫెక్ట్ గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. అది ఎలా చూసుకోవాలనేది చెప్తాను. ఇప్పుడు మనకు ఇక్కడ నడుము 6 ఇంచులు ఉంది. ఆ 6 ఇంచులు ఇక్కడ మనకు కరెక్ట్ గా సరిపోవాలి. లేదంటే బ్లౌజ్ లో బ్యాక్ వైపు ఆర్మ్ డౌన్ దగ్గర ముడతలు అనేవి వచ్చేసాయి. ఇక్కడ నాకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. ఇలా ఎక్స్ట్రా వచ్చినప్పుడు ఏం చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకుంటూ పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. పైకి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ డ్రా చేసుకున్న దాన్ని ఇలా కరువు స్కేల్ తో షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకోవాలి. నడుము దగ్గర మనం ఖర్చు కోసం వదిలేసుకుని ఎంత వచ్చిందో నడుము ఆర్మ్ డౌన్ కరెక్ట్ గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇది ఇలా కరెక్ట్ గా వస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఈ నడుము అనేది ఒకవేళ సరిపోకపోతే ఇలా ముడతలు వస్తాయి. ఒకవేళ నడుము కరెక్ట్ గా వచ్చి ఇది లెంత్ ఎక్కువ అయితే పైకి తీసుకోవాలి. అలాగే నడుము ఎక్కువ వచ్చి ఇది తక్కువ వస్తే హాఫ్ ఇంచ్ కిందకి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఫోల్డింగ్స్ రాకుండా ఈ బేసిక్స్ తో కనుక మనం కట్ చేసుకుంటే ఇక్కడ ఫోల్డింగ్స్ వస్తాయి చాలా మందికి, అలా రాకుండా ఉంటాయి. కోసం మనం పైన 2 ఇంచెస్ వదులున్నాము. ఆ 2 ఇంచెస్ కి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుంటూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మరి ఎక్కువ డీప్ కావాల్సిన వాళ్ళు ఇంకో పావు ఇంచు పెంచినా సరిపోతుంది. ఈ అమ్మాయికి ఇది సరిపోతుంది కాబట్టి, ఈ మెజర్మెంట్ బ్లౌజ్ కి ఇది సరిపోతుంది కాబట్టి నేను హాఫ్ ఇంచ్ మాత్రమే వదులుతున్నాను. డాట్స్ ఎక్కడ తీసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇది 7 ఇంచెస్ ఉంది, అందుకనేసి 3.5 ఉండేలా చూసుకుంటూ అంటే నడుములో సగానికి మనం డాట్స్ అనేవి వేసుకోవాలి. కటింగ్ అనేది చేసుకుంటే ఇక్కడ మనకు కరెక్ట్ గా రావాలి అంటే మనం ఈ 1 ఇంచ్ దీన్ని మ్యాచ్ చేసేసుకోవాలి. మీకు క్లియర్ గా కనిపించడం కోసం ఇలా ఇదొక హాఫ్ ఇంచు, ఇదొక హాఫ్ ఇంచు, ఇది కరెక్ట్ గా వచ్చేలా అంటే ఈ 1 ఇంచు ఇక్కడ సరిపోవాలి. నా బ్లౌజ్ కి 3.5 సరిపోతుంది. మన గుర్తు కోసం టక్స్ అనేవి కరెక్ట్ గా ఇచ్చుకుంటే స్టిచ్చింగ్ అనేది ఈజీగా అవుతుంది. ఇచ్చుకోవాలి. ఇలా టక్స్ ఇచ్చుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి కుట్టు ఇక్కడ వరకు వస్తే సరిపోతుంది. అలాగే నడుము పర్ఫెక్ట్ గా ఉండడం కోసం ఒక పావు ఇంచు ఇక్కడ నుంచి కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ నడుము ఈ ఆర్మ్ డౌన్ అనేది పర్ఫెక్ట్ గా వస్తేనే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్ గా సెట్ అవుతుంది.